బతుకమ్మ పండుగ 9 రోజుల పాటు ఎందుకు జరుపుకుంటారు? ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకత ఏమిటి? బతుకమ్మ పండుగలో 9 రోజుల పాటు ప్రతిరోజు ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పిస్తారు. మొదటి 8 రోజులు కుటుంబ సభ్యులు, యువతీ యువకులు కలిసి నైవేద్యం తయారు చేస్తారు. చివరి రోజు అయిన సద్దుల బతుకమ్మ మాత్రం ఆడవారే తయారు చేసి సమర్పించడం ఆనవాయితీ. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ. ఈ రోజున నువ్వులు, బియ్యపిండి నూకలతో చేసిన నైవేద్యం సమర్పిస్తారు. దీనిని తెలంగాణలో పెత్రామస అని కూడా అంటారు. రెండవ రోజు అటుకుల బతుకమ్మ. అటుకులు, బెల్లం, సప్పిడి పప్పుతో నైవేద్యం చేస్తారు. ఇది అమ్మవారికి సమర్పిస్తారు. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ. ముద్దపప్పు, పాలు, బెల్లం కలిపి రుచికరమైన నైవేద్యం తయారు చేస్తారు. నాలుగవ రోజు నానే బియ్యం బతుకమ్మ. నానబెట్టిన బియ్యం, పాలు, బెల్లం కలిపి సమర్పించే నైవేద్యం. ఐదవ రోజు అట్ల బతుకమ్మ. ఈ రోజున అట్లు లేదా దోశలు నైవేద్యంగా తయారు చేసి అమ్మవారికి సమర్పిస్తారు. ఆరవ రోజు అలిగిన బతుకమ్మ. ఆరవ రోజు ఈ రోజు అశ్వయుజ పంచమి, ప్రత్యేకంగా నైవేద్యం తయారు చేయరు. ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ. బియ్యపిండిని వేయించి వేప పండ్ల మాదిరిగా తయారు చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ. నువ్వులు, వెన్న లేదా నెయ్యి, బెల్లం కలిపి వెన్న ముద్దలు తయారు చేసి సమర్పిస్తారు. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. చివరి రోజు. ఈ రోజును దుర్గాష్టమి అని కూడా జరుపుకుంటారు. 5 రకాల నైవేద్యాలను తయారు చేస్తారు. పెరుగన్నం, చింతపండు పులిహోర, నిమ్మకాయ అన్నం, కొబ్బరి అన్నం, నువ్వులు అన్నం. ఇవి కాకుండా మొక్కజొన్నలు, జొన్నలు, సజ్జలు, మినుములు, శనగలు, పెసర్లు, పల్లీలు, గోధుమలు, బియ్యం, కాజు, పాలు, బెల్లం మొదలైన పదార్థాలను కూడా వాడతారు.